సరే, కొబ్బరికాయ వేయండి. అగ్గిపెట్టి అగ్గిపెట్టి.
వెనకుండన్న కృష్ణన్న.
ప్రసాద్ గారు కొద్ది పక్కనండి, ఓకేనా? దాని మీద వదిలే, కింద కొట్టు, మనం వద్దు.
కింద కొట్టు, కింద కొట్టు.
ఏమవుతుంది?
ఓకే, కొట్టు.
ఆహా.
నల్లయ్య దా. రా నల్లయ్య రా. నల్లయ్య రా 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 రా.
కొట్టు.
సర్వజన ఆసుపత్రిలో మచిలీపట్నం నందు క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు బెల్ వాళ్ళు సిఎస్ఆర్ ప్రాజెక్ట్ కింద మనకి ప్రొవైడ్ చేసిన బస్సు ఉందండి. దాంట్లో అడ్వాన్స్డ్ మెడికల్ కేర్ అని చెప్పి క్యాన్సర్ స్క్రీనింగ్కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ రెడీ చేసుకుంటారు. ఆ ఎక్విప్మెంట్లో మ్యామోగ్రాము, అల్ట్రాసోనోగ్రఫీ, కాల్పోస్కోపు, అలాగే బ్లడ్ టెస్ట్ చేసుకునేవి, ఇవన్నీ డిజిటల్ ఎక్స్రే, ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్తో పాటు కూడిన బస్సుని ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొస్తున్నారు. On the way first starting ఈ రోజు చిన్నగొల్లపాలెం కృత్తివెన్ను మండలంలో మొదటి కార్యక్రమం జరుగుతుంది. మన గౌరవనీయులైన ఎంపీ గారు బాలశౌరి గారి ప్రారంభోత్సవంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. పిన్నమనేని సిద్ధార్థకు చెందిన కొంతమంది డాక్టర్లు, అలాగే పర్యవేక్షకులు మన అంజనీ గారు, అలాగే మన బస్ డ్రైవర్ గారు ఓఎల్ రావు గారు, అలాగే టెక్నికల్ సిబ్బంది అందరూ ఈ రోజు బయలుదేరుతున్న సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరుగుతుందని కోరుకుంటున్నాము. ఇది వారానికి 2 రోజులు జరుగుతుందండి. ప్రతి మండలంలోనూ ఒక హెడ్ క్వార్టర్స్ పెట్టుకొని షెడ్యూల్ వేసుకొని దానికి తగ్గ డాక్టర్లు, దానికి తగ్గ టెక్నీషియన్స్, రేడియోగ్రాఫర్లు అందరూ బయలుదేరి అక్కడ ఉన్న 35 సంవత్సరాల పైబడిన ఆడవారికి, అలాగే ఏమైనా సిమ్టమ్స్ ఉన్న పేషెంట్స్ ఎవరైనా ఉంటే క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుంది. ఇది ప్రైమరీ క్యాన్సర్ స్క్రీనింగ్. అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ ఉన్నాయి. సో ఇక్కడ స్క్రీన్ చేసేసి వాళ్ళకి ఏమైనా ఉన్నాయి అనేది ఫస్ట్ మన Government Hospital తీసుకొస్తారండి. ఫస్ట్ ప్రైమరీ స్క్రీనింగ్ అయిన తర్వాత, దాని తర్వాత ఇక్కడ మనం అన్ని టెస్టులు చేసిన తర్వాత మన ప్రత్యేకమైన డాక్టర్ గారితో వారికి పర్యవేక్షణలో ఉంటూ ఉంటారు.
ఇప్పటివరకు ఏమన్నా కేసెస్ బయటపడిన ఏమైనా ఉన్నాయా?
లేదు, తక్కువేనండి. ఆల్రెడీ మనకి క్యాన్సర్ క్లినిక్ ఉంది, అది మంగళవారము లక్షవారము జరుగుతుంది. సో దానికి ఏంటంటే ఏఎన్ఎంలు పెరిఫరీలో ఉన్న ఎవరైనా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళని తీసుకొస్తారు. దాంట్లో సర్జికల్గా గైనికి సంబంధించి, అలాగే దంతాలు, ముఖానికి సంబంధించి క్యాన్సర్, ఇప్పుడు టొబాకో క్యాన్సర్ కానీ నోటి పోత క్యాన్సర్ కానీ ఎక్కువగా ఉంది. సో వాటి మీద తీసుకొస్తున్నారు. కానీ ప్రైమరీ స్టేజ్లోనే ఉన్నాయండి. అడ్వాన్స్ స్టేజ్లో ఉండేవైతే మనకి ఇప్పటి వరకు రాలేదు. నెలకి ఒక 3, 2 వస్తున్నాయి. అవి కూడా ప్రైమరీలోనే ఉన్నాయండి. జనరల్ ట్రీట్మెంట్లో సరిపోతుంది, అబ్జర్వేషన్లో ఉంచుతారు.
ఇప్పటివరకు ఏదైనా వచ్చినా కానీ ఒకవేళ ఏదైనా సిమ్టమ్స్ ఉంటే కనుక వాళ్ళని కరెక్ట్ గైడ్ చేయడానికి మన దగ్గర టీం ఏమైనా ఉందా?
మినిమం ప్రైమరీ స్క్రీనింగ్ వరకు మన దగ్గర ఉన్నారండి. ప్రత్యేకమైన డాక్టర్ గారు, సర్జికల్ వాళ్ళు ఉన్నారు, గైనకాలజీ వాళ్ళు ఉన్నారు. దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇక్కడ చేయగలరు. దానికంటే అడ్వాన్స్ ఉంటే మాత్రం మనం కొంచెం హైయర్ సెంటర్స్కి రిఫర్ చేస్తామండి.